రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Kanya Rasi వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. Kanya Rasi వారికి ఈ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి. పనులు నిదానంగా సాగుతాయి. ప్రతి ముఖ్యమైన పనులు, కార్యక్రమాలు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటూ చేస్తే కానీ సఫలీకృతం కావు. సరైన గురువులను ఆశ్రయించి సలహాలు, సంప్రదింపులు చేయడం ద్వారా ఫలితాలు పొందగలుగుతారు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవుతారు. విహారయాత్రలు, తీర్థయాత్రలు మానసిక ఆనందాన్ని, సంతోషాన్ని కారణమవుతాయి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పరచడానికి మీ శక్తి వంచన లేకుండా ఆధ్యాత్మికమైన భావనలు కలిగి ప్రశాంతతను నెలకొల్పుతారు. రాను రాను సనాతన ధర్మం పట్ల ఆకర్షితులవుతారు. వాటిని అవలంబిస్తారు. సంఘంలో ఉన్నత స్థానంలో ఉన్న గురువులను, ఆధ్యాత్మికవేత్తలతో కలిసి పనిచేస్తారు. నూతన వృత్తులు, మద్యం, మాంసం వ్యాపారాలు చేసేవారు భాగస్వాముల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడం, దగ్గరుండి అన్నీ చూసుకోవడం అవసరం. ఇతరులపై ఆధారపడకుండా ఉండడం మంచిది. రచన, పత్రిక, మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి అనుకూల కాలమని చెప్పవచ్చు. భాగస్వాములు మోసాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ముందుగా మేలుకొని తప్పులు జరగకుండా చూసుకోవడం ఉత్తమం. మిల్క్ డైరీ ప్రారంభించాలని ఆలోచన చేస్తారు, వెంటనే ప్రారంభిస్తారు. ఆహార సంబంధమైన వ్యాపారాలు ప్రారంభించాలనే ఆలోచన వస్తుంది. బంగారు ఆభరణాల విషయంలో భద్రత తీసుకుంటారు. కళా సాహిత్య రంగంలోని వారికి మంచి గుర్తింపు, అవార్డులు లభిస్తాయి. ఆర్థిక పరంగా అంతంత మాత్రంగానే ఉంటుంది. ధనం ఎంత వచ్చినప్పటికీ అవసరానికి అవసరాల మేరకు మాత్రమే ఉంటుంది. అంతకు మించి ఆదా చేయలేరు. ఏ విధంగా వచ్చింది వచ్చినట్లు నీలప్రాయంగా ఖర్చు అయిపోతుంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొంతవరకు మంచి విషయాలకు ధనం వెచ్చిస్తారు. పది రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు దాన ధర్మాలకు, కుటుంబ పురోగభివృద్ధికి ఖర్చు చేస్తారు. శుభకార్యాలు మీరు ఊహించిన దానికన్నా రెట్టింపు ఖర్చు అవుతుంది. ఆకస్మికంగా ధననష్టం వాటి అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించండి. దైవానుగ్రహం ఉంటే ఏదైనా అసాధ్యం సుసాధ్యం అని మరోమారు రుజువు అవుతుంది. రుణగ్రస్తులకు కొంత అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో పెద్దలు అయిన వాళ్ళ సంతోషాన్ని మీ శక్తికి మించి ఖర్చు పెట్టి వాళ్ళని సంతృప్తిపరుస్తారు. మీ ద్వారా అన్ని సహాయాలను, సంస్కరణను పొందిన ప్రేమ మాత్రం వేరే వాళ్ళ మీద ఉంటుంది. నా చెయ్యి మంచిది కాదు, నా జాతకం మంచిది కాదు అని మనోవేదనకి చెందుతారు. అది కొంతమందికి మాత్రమే, అందరికీ వర్తించదు. సర్వం తెలిసిన ఆ పరమేశ్వరుడే మేలు చేస్తాడని, మేలు చేయాలని ప్రార్థిస్తారు. కుటుంబంలోని పిల్లల ప్రవర్తన, క్రమశిక్షణ మీకు సంతృప్తిని ఇవ్వదు.
కొంత ఆందోళన కలగజేస్తుంది. పాఠశాల స్థాయిలో ఉన్న విద్యార్థులు, ముఖ్యంగా పదవ తరగతి చదివేవారు కష్టించి ఫలితాలు రాబట్టాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ప్రస్తుత సమాజంలో నెలకొన్న దురలవాట్లకు బానిస అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. యువత దుర్వ్యసనాలకు ఆకర్షితులు అవ్వకుండా గమనించుకుంటూ ఉండాలి. మన పక్క వారిని ఏ విధంగా గమనిస్తుంటామో అదేవిధంగా వారి మిత్రులను కూడా గమనించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలు స్వతంత్ర నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం జన్మరాశిలో కేతు సంచారం, అలాగే సప్తమంలో రాహుగ్రహ సంచారం, కుంభంలో శనిగ్రహ సంచారం, అష్టమ భాగ్యంలో గురుగ్రహ సంచారం వలన ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. అవివాహితులకు ఈ సంవత్సరం వివాహకాలం చెప్పవచ్చు. ఈ రాశివారు వివాహ విషయంలో పూర్తిగా కుటుంబపరంగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళడం శ్రేయస్కరం. ముఖ్యంగా వధూవరుల పరిశీలన, నక్షత్ర పొంతన, ఇతరత్ర విషయాలు పరిశీలించి వివాహ విషయంలో ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళడం మంచిది. లేదంటే తర్వాత ఇబ్బందులు పడే అవకాశం గోచరిస్తోంది. హోమియోపతి వైద్యులకు కాలం అనుకూలంగా ఉంది. లాయర్లకు, స్టాండింగ్ కౌన్సిల్ లీగల్ అడ్వైజర్స్కు పోస్టులు లభిస్తాయి. జల సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన కాలం. విదేశాల్లో చదువుకోవడానికి అవకాశం వస్తుంది. ఉద్యోగం కూడా లభిస్తుంది. నూతన భాషలను అభ్యసించడానికి ఉత్సాహం చూపుతారు. అయితే ఏకాగ్రత లోపిస్తుంది. ఐఏఎస్, ఐపీఎస్, సిఏ వంటి వాటికి ఎంపిక అవుతారు. మంచి ఉద్యోగం సాధించి జీవితంలో స్థిరపడతారు. విద్యార్థిని విద్యార్థులు మేధా దక్షిణామూర్తి రూపు ధరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. మీరు సాధించిన విజయాలను చూసి సంతోషించే సన్నిహితుడు మీ శ్రేయోభిలాషి శాశ్వతంగా దూరం అవడం మీ మానసిక వేదన కారణమవుతుంది. ఇది కొంతమందికి మాత్రమే. ఆత్మీయుడే లేనప్పుడు ఎందుకు కష్టపడాలి? ఎవరి కోసం కష్టపడాలి? ఈ విజయాలను చూసి మనస్ఫూర్తిగా సంతోషించిన వాడే లేనప్పుడు ఎందుకు శ్రమించాలి? ఈ విజయాలు నాకు మనస్సంతోషాన్ని కలిగించినప్పుడు నేను దేనికోసం పోరాటం చేయాలి? ఆరాటానికి అర్థం ఏంటి అనే పరిపరి విధాల మనసు కలత చెందుతుంది. షష్టమ శని వలన దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకండి. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ముఖ్యంగా కృత్తికా నక్షత్రం నాడు స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం వలన సర్వత్రా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.